హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకైతే ఫుల్ వీడియో తీయటానికి ఇన్ని రోజులకైతే కుదిరింది. అక్క బొఫెలో మిల్క్ ఫుల్ వీడియో పెట్టక్క అంటున్నారు కదా, అందుకని సో వాళ్ళ కోసమని చెప్పి ఫుల్ వీడియో పెడుతున్నాను. నేను అసలు బర్రెపాలు ఎలా తీసానో ఒకసారి అయితే చూడండి. ఇది చూడండి, ఈ దూడ దున్నని, అక్కడ దున్నుంది కదా, ఆ దున్నని అయితే కుడుకుంటుంది పాలు. అదేమో తన్నింది, ఇటు వచ్చేసింది పాపం. ఇంకా దానికి అంత తొందరగా అంత వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగాలని అంత గాబరాగా ఉంటే మనం ఆపటం కరెక్ట్ కాదు కదా. నన్ను చూస్తే చాలు పడుకునేది లేసిద్ది పాలు కిప్పమని. ఆ దూడ అయితే విప్పేసరికి చూడండి ఎంత తొందర తొందరగా తాగుతుందో. కాసేపు అయితే 2 నిమిషాలు అయితే అట్లా తాగనీయాలి, అప్పుడే, లేకపోతే తంటది బర్రె అయితే. అది తన్నిందంటే పేడతట్లో పడతాను ఇంకా నేనంతే. 2 నిమిషాలు అయితే కుడవనియ్యాలి పాలైతే. కుడిచింది కదా, ఇప్పుడైతే ఇంకా ఏమీ అందు, చక్కగా ఉండి నించునిద్ది. దాన్ని కట్టేస్తా. కట్టేసి అయితే ఇప్పుడు నేనైతే పాలు పిండుతున్నాను. ఇంకా నేనైతే స్టార్ట్ చేసా పాలు తీయడం. పొదుగు అలా అయితే నీట్గా కడుక్కోవాలి, లేకపోతే ఆ దూడ పాలు తాగింది కదా, ఆ నొరగంతా ఉంటుంది, పాలు అయితే పాడైపోతాయి. అందుకని చెప్పి నేనైతే నీట్గా కడుక్కుంటున్నాను అది పొదుగు. ఆవు పాలంతా మెత్తగా రావు, బర్రె పాలు కొంచెం గట్టిగా వస్తాయి.
కదా.
చేతులైతే నొప్పుడతాయి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చేతులు నొప్పుడతాయి. ఇంకా పిండి పిండి అలవాటు అయ్యే వాళ్ళకి ఏమీ ఉండదు, కానీ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే నొప్పిగా నొప్పులు వస్తాయి చేతులైతే.
ఇదిగో నన్ను నన్ను తీస్తున్నావా?
గట్టిగా పట్టుకొని
నేను తీయలేదులే.
నన్ను తీయాలి, నేను పిండుతున్నాను కదా.
లాగాలి, అప్పుడే వస్తాయి పాలైతే. చూడండి నేను ఎలా పిండుతున్నానో. నాకు తెలియక నేను చిన్నప్పుడైతే ఏమనుకునేదాన్ని అంటే పాలు ఎన్నెన్నా పిండుకోవచ్చేమో, తనకి బలంగా ఉండాలి కాబట్టి ముంచేస్తారేమో, మనకు కావాల్సినవన్నీ తీసుకొని మిగిలిన పాలు దానికే వదిలేస్తారేమో అనుకునేదాన్ని నేను చిన్నప్పుడైతే.
చాలులే.
పాలు పిండేశాను, దూడనైతే విప్పేశాను. ఇంకా ఉన్నాయి తాగిద్ది, ఇంకా తాగినంతసేపు తాగిద్ది. ఇంకా మా అత్తకి మళ్ళీ పని పెట్టడం ఎందుకని చెప్పి నేనే వరి మేత అయితే వేసేసాను, పచ్చి మేత.
బాగానే ఉన్నాంలే.
ఇంకా మేత అయితే వేసేసి ఇంకా పాలు తీసుకెళ్ళి మా ఆయనకి టీ పెట్టి ఇయ్యాలి ఇంకా.